హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో పెసరబేడలతో పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. కందిపప్పుతో చేసిన పప్పు డైజెషన్ కావడానికి కొంచెం టైం పడుతుంది. అదే పెసరబేడలైతే మనం ఏ రెసిపీ చేసినా త్వరగా డైజెషన్ అవుతుంది, ఒంటికి చలువ కూడా. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. బేడలు బాగా కడిగి స్టవ్ పై పెట్టి ఒక కప్పుకు 4 కప్పుల నీళ్లు పడుతుంది. వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు ఇది చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. దీనికి ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయాలి. అవి కూడా బేడలతో పాటు ఉడికిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒకవేళ నీళ్లు అవసరమైతే వేసుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్టు. పెసరపప్పుకు సాల్ట్ ఎక్కువ పట్టదు, కొంచెం తక్కువే వేసుకోవాలి, చూసి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అన్నీ వేసి బాగా కలిపి 2 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి దించేసేయాలి. ఇప్పుడు పప్పుకు తిరువాత కోసం స్టవ్ పై పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేయాలి. జీలకర్ర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంగువ అన్నీ వేసి పప్పుకు తిరువాత పెట్టాలి. పప్పు చప్పగా లేకుండా కొంచెం పుల్లగా ఉండడం కోసం ఒక నిమ్మకాయను రసం తీసి ఇందులోకి వేయాలి. పెద్ద నిమ్మకాయ అయితే హాఫ్ తీసుకోండి, మీడియం సైజ్ అయితే ఒకటి వేయండి, సరిపోతుంది. పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.